Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అందుతున్న మరొక బ్రేకింగ్ సమాచారం. వైఎస్ఆర్సీపీ నేత తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి హైకోర్టు షాక్ ఇచ్చింది. అయితే మొన్న సింగిల్ బెంచ్ ఉత్తర్వులతో తాడిపత్రిలో ఉదయం 10 నుంచి 11 లోపల తాడిపత్రిలోకి పోలీసులు ఆయన తీసుకువెళ్ళండి, ఆయన భద్రత కూడా ఏర్పాటు చేయండి అంటూ సింగిల్ జడ్జ్ బెంచ్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల్ని ఈరోజు ద్విసభ్య ధర్మాసనం కొట్టివేసింది. ఆయనకి తాడిపత్రిలోకి ఎంట్రీ లేదు అంటూ స్పష్టం చేసింది. డివిజన్ బెంచ్ రద్దు చేసింది. సో మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ తదుపరి విచారణ 3 వారాలకు వాయిదా వేసింది. పెద్దారెడ్డి తాడిపత్రి భద్రతకు పర్యటనకి భద్రత కల్పించాలి అంటూ సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పు ఇదంతా కూడా చూసాం. అలాగే Anantapuram SP Jagadish high court division bench ఆశ్రయించారు. పెద్దారెడ్డి తాడిపత్రికి వస్తే శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉందని పోలీసుల కోర్టుకు వెళ్లారు. సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పుని డివిజన్ బెంచ్ లో సవాల్ చేయగా డివిజన్ బెంచ్ లో పూర్వాపరాలన్నీ పరిశీలించి గతంలో జరిగినటువంటి సంఘటనలు వీటన్నిటిని, అలాగే నిన్న ఆయన చేసినటువంటి వ్యాఖ్యల తాలూకు ఫుటేజ్ వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని ఇలా అయితే కష్టమే అంటూ ఆయనకి తాడిపత్రిలోకి ఎంట్రీ ఇవ్వద్దు, 3 వారాల పాటు విచారణ వాయిదా వేస్తున్నాం అని చెప్పింది పోలీసుల వాదనలతోటి ఏకీభవించి. సో ఎప్పుడో చచ్చిపోతాడు, ఆయన వారసుల వైపు నేను చూడట్లా, ఆయన చచ్చిపోతే, ఆయన గనక పోతే ఆయనకి తెలుసు నేను ఏందనేది, ఎట్లా చూస్తా అనేది, ఆ తర్వాత వాళ్ళ వారసులు ఏం చేయాలి ఏందనేది ముందే ఆయన కాస్త గమనించుకుని ఉంటే బాగుండేది. ఇది నిన్న చేసినటువంటిది ఆయన వ్యాఖ్య క్లుప్తంగా. అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి అంటే వైఎస్ఆర్సీపీలో వీళ్ళకి చావుని తప్ప ఇంకా వేరే కోరుకోవడం అనేది రాదేమో తెలియట్లేదు వీళ్ళకి, అలాగే ఉందేమో. గత 5 ఏళ్లలో పాటు ఏ విధంగా చేశారో, జేసీ కుటుంబాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో అనేది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, దివాకర్ రెడ్డి గారు అయితే ఇప్పుడు సైలెంట్ గా ఉన్నారు. అలాగే పవన్ రెడ్డి కూడా సైలెంట్ గా తన వ్యాపారాలు చూసుకుంటున్నారు. కేవలం జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన కుమారుడు అస్మిత్ రెడ్డి వీళ్ళిద్దరు మాత్రమే రాజకీయాల్లో, కొడుకు ఎమ్మెల్యేగా, ఆయన మున్సిపల్ చైర్మన్ గా ఈయన ఉన్నారు కార్పొరేషన్ కి, వీళ్ళు మాత్రమే అక్కడ పనిచేసుకుంటూ వస్తున్నారు. సో ఎన్నిసార్లు దాడులు జరిగాయి ఏంటి అనేది అందరికీ తెలిసింది. ఇక ఎన్నికల సందర్భంగా చేసుకున్నటువంటి పరస్పర వ్యాఖ్యలు ఇవన్నీ కూడా చూసిన తర్వాత, ఓటమి తర్వాత శాంతి భద్రతల సమస్య ఎక్కడ తలెత్తుతుందో అంటూ ఆయన్ని తాడిపత్రి నుంచి వెళ్ళమంటూ పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. కోర్టులో సవాల్ చేసినప్పటికీ కూడా పోలీసులకు అనుకూలంగా తీర్పు వచ్చింది. ఫ్యాక్షన్ పెరిగేటువంటి అవకాశం ఉంది ఇక్కడ ఏం చేసేటువంటి పనుల వల్ల, అందుకే ఊరికి దూరంగా ఉంచడమే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితికి మంచిది అంటూ పోలీసులు చెప్పడంతో కోర్టులు కూడా ఆయనతో ఏకీభవించాయి. చాలా కాలం తర్వాత మొత్తానికి వెళ్ళాలి అన్నటువంటి నేపథ్యంలో సింగిల్ బెంచ్ ని ఆశ్రయిస్తే సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఉత్తర్వులని పోలీసులు సవాల్ చేయడం, పోలీసులు సవాల్ చేసిన తర్వాత జరిగినటువంటి సంఘటనలు మొత్తం అన్ని చూసి ఇలా కుదరదు అంటూ పెద్దారెడ్డికి నోటీస్ జారీ చేసి మొత్తానికి అసలు ఈ మొత్తం వ్యవహారం మీద కేతిరెడ్డి పెద్దారెడ్డి కూడా కోర్టు నోటీస్ జారీ చేసింది. అలాగే సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల్ని డివిజన్ బెంచ్ రద్దు చేసింది. తాడిపత్రి వెళ్ళడానికి ససేమీర పెట్టలేదు. 3 వారాల పాటు దీనికి విచారణ వాయిదా వేసింది. సో నేను ఇంకా వెళ్తాను, ఎంట్రీ ఇస్తాను, ఎంతమంది పోలీసులు లేదంటే కక్ష సాధిస్తున్నారు కూటమి ప్రభుత్వం, జేసీ ప్రభాకర్ రెడ్డిని ఏం చేస్తానో చూస్తారు కదా అంటూ చేసినటువంటి వ్యాఖ్యల పర్యవసానం 3 వారాల తర్వాత దీని మీద మరింత కఠినమైనటువంటి నిర్ణయం కోర్టు తీసుకునే అవకాశం ఉంది అనేది న్యాయ నిపుణులు చెప్తున్నటువంటి అంశం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.